Quiz మంక్స్కి స్వాగతం. మీరు భారతీయ పండుగలు మరియు వేడుకల వినోదంపై ఈ నలభై ఎనిమిది లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. దియా దీపాలు దేనిని సూచిస్తాయి? కాంతి, ఆనందం లేదా విజయం? విజయం. సరిగ్గా చెప్పారు. ఏ పండుగలో గుజియా తింటారు? హోలీ, దీపావళి లేదా ఈద్? మీరు ఊహించారా? అది హోలీ. అందమైన పూకలంపూల రంగవల్లులు ఏ పండుగ కోసం చేస్తారు? దీపావళి, ఓణం లేదా హోలీ? ఓణం. అంతే. రక్షాబంధన్లో రక్ష అంటే ఏమిటి? బహుమతి, రక్షించడం లేదా ఆట? సరైన సమాధానం రక్షించడం. శ్రీ గణేశుడికి ఏ తీపి ఎక్కువ ఇష్టం? లడ్డూ, మోదక్ లేదా జిలేబీ? మోదక్. సరి. ఈద్ నాడు ఏ ప్రత్యేక అభివాదం చెబుతారు? నమస్తే, ఈద్ ముబారక్ లేదా శుభదినం? మరియు అది ఈద్ ముబారక్. క్రిస్మస్ వేడుకకు దేనిని అలంకరిస్తాము? చెట్టు, ఇల్లు లేదా బల్ల? చెట్టు. సూపర్. ఏ ఉత్సవంలో గాలిపటాలు ఎగురవేస్తారు? హోలీ, సంక్రాంతి లేదా దీపావళి? సంక్రాంతి. భలే. నవరాత్రిలో ఏ జానపద నృత్యం ప్రసిద్ధి? భాంగ్రా, గర్బా లేదా కథక్? గర్బా. సరి.
బిహు పండుగ ఏ భారతీయ రాష్ట్రంలో ప్రసిద్ధి? అసోం, కేరళ లేదా పంజాబ్? ఇది అసోం. గురుపరాబ్లో ప్రత్యేక సమూహ వంటగది ఏది? విందు, లంగర్ లేదా రాత్రి భోజనం? లంగర్ చేశారు. దసరా నాడు ఎవరి భారీ దిష్టిబొమ్మను దహనం చేస్తారు? రాజు, రావణుడు లేదా రాక్షసుడు? సరైన సమాధానం రావణుడు. ఏ పండుగలో దహీ హండి ఆటలు ఉంటాయి? హోలీ, జన్మాష్టమి లేదా దీపావళి? జన్మాష్టమి చేశారు. సూర్యుని ఉత్తర ప్రయాణాన్ని ఏ పండుగ జరుపుకుంటుంది? హోలీ, దీపావళి లేదా మకర సంక్రాంతి? ఇది మకర సంక్రాంతి. దీపావళికి ఏ దేవతను ఆహ్వానించడానికి ప్రజలు ఇళ్లను శుభ్రం చేస్తారు? దుర్గా, సరస్వతి లేదా లక్ష్మి? లక్ష్మి, ఖచ్చితంగా. హోలీ మంటలలో ఏ దుష్ట సోదరి కాలిపోయింది? పూతన, హోళిక లేదా తాటకి? హోళిక. అద్భుతం. ఈద్లో ఏ తీపి సేమ్యా వంటకం ప్రసిద్ధి? బిర్యానీ, షీర్ ఖుర్మా లేదా సమోసా? సమాధానం షీర్ ఖుర్మా. క్రిస్మస్కు ప్రజలు ఏ ప్రత్యేక పాటలు పాడుతారు? లాలీ పాటలు, కెరోల్స్ లేదా గీతాలు? కెరోల్స్. భలే! ఏ పంట కోతను వైశాఖి జరుపుకుంటుంది? పత్తి, గోధుమ లేదా బియ్యం? గోధుమ చేశారు.
నవరాత్రి ఏ దేవత యొక్క తొమ్మిది రూపాలను జరుపుకుంటుంది? లక్ష్మీ, సరస్వతి లేదా దుర్గా? దుర్గా. సూపర్! జన్మాష్టమి ఏ ప్రియమైన దేవుడి పుట్టినరోజు? రామకృష్ణ లేదా శివ? సమాధానం కృష్ణ. ఓనంలో ఏ ఉత్సాహభరితమైన పోటీ జరుగుతుంది? కారు, గుర్రం లేదా పడవ? పడవ, ఖచ్చితంగా. పండుగ తరువాత గణేష్ విగ్రహాలను ఎక్కడ నిమజ్జనం చేస్తారు? నది, పార్క్ లేదా ఇల్లు? నది. భలే! కర్వా చౌత్ ఉపవాసానికి ఏ ఖగోళ వస్తువు కీలకం? సూర్యుడు, చంద్రుడు లేదా నక్షత్రం? సమాధానమా చంద్రుడు. వసంత పంచమి రోజున ఏ జ్ఞానదేవతను పూజిస్తారు? లక్ష్మీ, పార్వతి లేదా సరస్వతి? అవును, అది సరస్వతి. లోహ్రీ నాడు ఏ తీపి నువ్వుల ఉండలు తింటారు? లడ్డు, బర్ఫీ లేదా జిలేబీ? లడ్డు. సరి. పొంగల్ సందర్భంగా ఏ ప్రధాన ధాన్యం పండిస్తారు? బియ్యం, గోధుమ లేదా మొక్కజొన్న? మీరు ఊహించారా? అది బియ్యం. దీపావళిని దీపావళి అంటారు. దీప అంటే ఏమిటి? కాంతి, తీపి లేదా అగ్ని? కాంతి. సరిగ్గా చెప్పారు.
ఈద్ అల్ అధా త్యాగాన్ని జరుపుకుంటుంది. ఏ జంతువు దీనిలో భాగం? మేక, ఆవు లేదా ఒంటె? మేక. చాలా బాగుంది. ఏ చిన్న జంతువు గణేశుని నమ్మకమైన వాహనం? ఎలుక, నెమలి లేదా సింహం? ఎలుక, సరి. హోలీ రంగులు పువ్వులతో తయారు చేయబడ్డాయి. ఏ పువ్వు ఎరుపు నారింజ రంగునిచ్చింది? పలాష్, గులాబీ లేదా తామర? పలాష్, ఖచ్చితంగా. ఏ ప్రత్యేక నక్షత్రం జ్ఞానులను శిశు యేసు వద్దకు నడిపింది? బెత్లెహెం, ఉత్తరం లేదా ఉదయం? బెత్లెహెం, ఖచ్చితంగా. నవరాత్రి తొమ్మిది రోజుల పండుగ. నవ అంటే ఏమిటి? తొమ్మిది, కొత్త లేదా రాత్రి? తొమ్మిది. అద్భుతం. అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ముల మణికట్టుకు ఒక ప్రత్యేకమైన దారం కడతారు. దానిని ఏమంటారు? రాఖీ బ్యాండ్ లేదా గొలుసు? రాఖీ, ఖచ్చితంగా. ఓనం ఏ పురాణరాజు తిరిగి రావడాన్ని జరుపుకుంటుంది? మహాబలి, రామ లేదా కృష్ణ? మహాబలి. మీరు చేశారు. లోహరి మంటల చుట్టూ ఏ ప్రసిద్ధ నృత్యం ప్రదర్శించబడుతుంది? భాంగ్రా, గర్బా లేదా కథక్? సమాధానం భాంగ్రా. వసంత పంచమి వసంతాన్ని జరుపుకుంటుంది. ఏ రంగు తరచుగా ధరిస్తారు? పసుపు, ఎరుపు లేదా నీలం? పసుపు. అద్భుతం.
గుడిపడ్వా నూతన సంవత్సరానికి గుర్తు. ఏ ప్రత్యేక జెండా ఎగురవేయబడుతుంది? గుడి, బ్యానర్ లేదా కుంకుమ? గుడి. అద్భుతం! గురునానక్ జయంతి గురునానక్ దేవ్ జీని జరుపుకుంటుంది. సిక్కు మతం యొక్క పవిత్ర గ్రంథం ఏది? గురు గ్రంథ్ సాహిబ్, వేదాలు లేదా ఖురాన్? గురు గ్రంథ్ సాహిబ్. భలే! ఏ ప్రత్యేక దీపానికి పూజ కోసం చాలా ఒత్తులు ఉంటాయి? ఆరతి, టార్చ్ లైట్ లేదా ల్యాంప్? ఆరతి. సరిగ్గా చెప్పారు. లోహరీ పండుగలో ప్రజలు మంటలు ఎందుకు వెలిగిస్తారు? వెచ్చదనం, వంటకు లేదా కథలు చెప్పడానికి? వెచ్చదనం. సూపర్! ఏ పండుగలో బాణసంచాతో పెద్ద పటపట శబ్దం వస్తుంది? దీపావళి, హోలీ లేదా ఈద్? దీపావళి. ఖచ్చితంగా. నవరాత్రి నృత్యానికి ఏ కర్రలు ఉపయోగిస్తారు? దండియా, లాఠీ లేదా బ్యాట్? సమాధానమా దండియా. ఏ సంతోషకరమైన కార్యకలాపంలో రంగుల పొడి విసరడం ఉంటుంది? హోలీ, దీపావళి లేదా ఈద్? సమాధానం హోలీ. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని సరదా క్విజుల కోసం లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.